గుజరాత్లోని అహ్మదాబాద్లో 242 మంది ప్రయాణికులతో వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం కూలిపోయింది. విమాన ప్రమాదాల చరిత్రలోనే అత్యంత దారుణమైన ప్రమాదంగా ఇది పరిగణించబడుతుంది. ఈ ప్రమాదంలో విమానంలోని సామాన్లతో సహా అంతా అగ్నికి ఆహుతై బూడిదైపోయింది. ఈ విమాన ప్రమాదానికి సంబంధించిన షాకింగ్ దృశ్యాలు సోషల్ మీడియాలో షేర్ అవుతున్నాయి. ఈ ప్రమాదం జరిగిన ప్రదేశంలో రెస్క్యూ ఆపరేషన్ సమయంలో శిథిలాల కింద ఒక భగవద్గీత దొరికింది. విమానంలో ఉన్న ప్రతి వస్తువు కాలిపోయినప్పటికీ అగ్నికి దహనం కాకుండా ఒక్క భగవద్గీత పుస్తకం మాత్రమే అక్కడ చెక్కు చెదరకుండా ఉంది. ఇది చూసిన అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ భగవద్గీత గ్రంథం అంత ఘోర ప్రమాదంలోనూ చెక్కు చెదరకుండా దొరికింది. పైన అట్ట కాస్త కాలిందంతే, మిగిలిన పేజీలన్నీ అలాగే భద్రంగా ఉన్నాయి. ఎయిర్ ఇండియా విమానం క్రాస్ అయిన వెంటనే పేలిపోయింది. 1000 డిగ్రీల ఉష్ణోగ్రతలో ప్రయాణికులు దేహాలనే గుర్తించడానికి వీల్లేకుండా మాడి మసైపోయాయి. వారి సామాన్లు బూడిద కుప్పగా మారిపోయాయి. ఇలాంటి పరిస్థితుల్లోనూ శిథిలాల నుంచి భగవద్గీత భద్రంగా బయటపడటం అద్భుతమే అంటున్నారు అంతా. అహ్మదాబాద్లో కుప్పకూలిన విమానంలోని ఓ ప్రయాణికుడు తనతో పాటు ఈ భగవద్గీతను తీసుకువెళ్తున్నారు. చదువుతూ ఉన్నారు, చదివి లగేజ్లో భద్రంగా పెట్టారు, చదవాలని తీసుకువెళ్తున్నారో తెలీదు. కానీ ఈ ప్రమాదంలో ఒక్కరు తప్ప ప్రయాణికులంతా చనిపోయినా భగవద్గీత మాత్రం భద్రంగా ఉంది. మెడికల్ కాలేజ్ హాస్టల్లో మెడికోలు ప్రాణాలు వదిలినా విమానం క్రాస్ అయిన చోట మంటల ధాటికి పక్షులు జంతువులు కూడా మాడి మసైపోయినా భగవద్గీత మాత్రం చెక్కు చెదరకుండా ఉండటం నిజంగా అద్భుతమే. అందుకే ఈ అద్భుతం భగవద్గీత పవిత్రతను ప్రపంచానికి చాటింది అంటున్నారు ఈ వండర్ చూసిన వాళ్ళంతా.